హాయ్ అండి, welcome to Lithika fashion. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇవాళ అయితే జార్జెట్ లో మరొక కలెక్షన్ అండి. ప్యూర్ జార్జెట్ అన్నమాట. శారీ అంతా సేమ్ ఇదే విధంగా ఉంటుంది. చూడండి, క్లాత్ అయితే చాలా అంటే చాలా బాగుంది. శారీ అంతా సేమ్ ఇదే విధంగా ఉంటుంది. ఓకేనా? మనకు బ్లౌజ్ పార్ట్ వచ్చేసి చిన్న డిజైన్ అయితే వస్తుందండి. బార్డర్ ఏ కలర్ ఉంటే బ్లౌజ్ పార్ట్ అదే వస్తుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్. ఓకేనా? పళ్ళు అంతా సేమ్ ఒకటే విధంగా ఉంటుంది. చిన్న లైన్స్ తో అయితే పళ్ళు పార్ట్ అయితే వస్తుంది. ఓకేనా? Just just four fifty free shipping అండి. ఓకేనా? మీకు ఏ శారీ కావాలన్నా కూడా స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. శారీ అంతా సేమ్ ఇదే విధంగా ఉంటుంది. Only four fifty free shipping. Colours అయితే చూపిస్తాను. మీకు ఏ కలర్ శారీ కావాలన్నా స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. ఓకేనా? చూడండి, శారీస్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. Just four fifty free shipping. ఓకేనా? ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా కొరియర్ చేస్తానండి. శారీస్ అయితే చాలా బాగున్నాయి. చూడండి, బార్డర్ శారీస్ చాలా అంటే చాలా బాగున్నాయండి. మీకు ఏ కలర్ శారీ కావాలన్నా స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. Just four hundred free shipping. All over India ఎక్కడికైనా కొరియర్ చేస్తాను. ఓకేనా? కలర్స్ కాంబినేషన్స్ అయితే సూపర్ గా ఉన్నాయండి. ఆఫర్ అయితే పెట్టేశాను. ప్రతి ఒక్క శారీ అయితే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఉండవు. డైలీ వేర్ చేయడానికి అయితే చాలా అంటే చాలా బాగుంటాయి. మీకు ఏ కలర్ శారీ కావాలన్నా స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. వాట్సాప్ వాయిస్ మెసేజ్ చేయండి. ఓకేనా? ప్రతి ఒక్కరు కూడా సపోర్ట్ అయితే చేయండి. మన దగ్గర ఆఫర్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. శారీస్కి అయితే క్లాత్ కూడా చాలా అంటే చాలా స్మూత్ గా ఉంటుందండి. ఓకేనా? Just four fifty free shipping. మీకు ఏ కలర్ శారీ కావాలన్నా స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. ఓకే మరి, thank you for watching. Bye.